గారు బాగున్నారా బాగాలేదు, రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి లండన్ నుంచి లండన్ పై నుంచి రాజమండ్రి నుంచి రైలు కింద నుంచి డబాక్క పడిపోయామండి. వచ్చేసామండి అమలాపురం పిట్టల ధరలో వచ్చేసామండి. ఏమంటే మా ఇంట్లో డబ్బుకేం దానికేం లోటు లేదండి. మరి మా ఇంట్లో కోట్లుంటే కుక్కలు తినేస్తున్నాయి, లక్షలుంటే నక్కలు తినేస్తున్నాయి, ఏలుంటే అలకలు తినేస్తున్నాయి, పదులుంటే పందులు తినేస్తున్నాయి, ఆఖరి చిల్లరుంటే చీమలు తినేస్తున్నాయి. మరి మా ఇంట్లో భోజనాలు పెడదామంటే వంకాయ తింటే వంగిపోతున్నారండి, బీరకాయ తింటే బీసిపోతున్నారండి, చిక్కుడే కూర తింటే చిక్కిపోతున్నారని, ములక్కాయ తింటే ముదిరిపోతున్నారండి, గోంగూర తింటే గోక్కున్నారని, పొట్లకాయ తింటే పొట్టొస్తుందని చెప్పేసి లడాయి సార్ లడాయి పప్పు ఏండ్రేసి కిరసనాలు పోసి పెట్టేవాళ్ళు. మరి తిన్నాక బాగానే ఉన్నారని ముగ్గురు మంచానికి కరుచుకున్నారండి. మరి పొద్దున్న అమెరికా వాళ్ళు వచ్చి నన్ను పాకిస్తాన్తో యుద్ధం చేయమని చెప్పి నాకు 6 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. మరి వాళ్ళు ఇచ్చిన 6 రూపాయలు అడ్వాన్స్ తీసుకుని జీడిగినంత జీబు వేసుకుని తూటుకారంత తుపాకీ తీసుకుని బయలుదేరానండి. మరి జీడిగినంత జీబులో డీజిల్ అయిపోయిందని చెప్పి జీబు వెళ్ళిపోయి చెరువులో పడిపోయిందని నేను వచ్చి ఇక్కడ పడిపోయానండి. మరి మాకు ఇచ్చే మామూలు మాకు ఇచ్చేస్తే పాకిస్తాన్తో యుద్ధాన్ని బయలుదేరుతామండి. మరి మీకు ఏదైనా ఫ్యాక్టరీ కావాలంటే చెప్పండి. గుడివాడ గుడ్లు ఫ్యాక్టరీ మాదే, దుబాయ్లో దూదు ఫ్యాక్టరీ మాదే అండి, ఏలూరులో ఎలకల ఫ్యాక్టరీ మాదే, పామర్రులో పందుల ఫ్యాక్టరీ మాదేనండి. మరి మీకు ఏదైనా ఫ్యాక్టరీ కావాలంటే రీఫిల్ లేని పెన్ తెచ్చుకుంటే మొత్తం రాసి చేస్తామండి. మరి మేము ఇల్లు కడదామంటే తాటాకైతే గలగలంటున్నాను, ఇటుకే తిరిగిపోతుందండి, జమ్మ అయితే జారిపోతున్నాను, పెంకైతే పేలిపోతున్నాను, నాపరైతే నలిగిపోతుందండి. మరి అందుకని చెప్పి మా ఆఫీసులో భలే భలే కలపలు కనిపెట్టారండి. ఏమేమి కలపాలంటే బొబ్బాస్ కలపండి, జిల్లేడు కలపండి, ఉరిగడ్డి వాసాలండి, దొంగ దోలాలండి, చీపురు పుల్ల కిటికీలండి, పైన కోడిపీట ఆపండి. మరి పైన కోడిపీట ఆపేందుకంటారా, వచ్చే వర్షాకాలంలో కారు సువాసన వస్తారు.
అబ్బా.
మరి మా ఇంట్లో పెళ్లి భోజనాలు చెప్పుకుని ఎక్కువ జనం రారు, కానీ కోడిపీ సువాసన చెప్తూ ఊరంతా వచ్చి కూర్చుంటారండి. మరి మా ఇంట్లో కేజీ బంగారం ఉంటే కుక్క నాకిందని చెప్పేసి చెత్తకుప్పలో పడేసేవాడిని, కోడి పిల్లల నూకల్లా కిట్ట వచ్చేవాడిని. ఏమండి సార్ సార్ తప్పుకోండి సార్, మా గన్ను పేలిపోతుందండి, ముందు 3 కిలోమీటర్లు వెనక్కి 7 కిలోమీటర్లు వెళ్ళిపోతుంది. మరి ఆపు చేయమంటారు మూసేయమంటారు? ఆపు చేస్తే 6,000, మూసేస్తే 3,000, వెనక్కి పంపితే 7,000, పక్క తప్పితే 10,000.
మూసేరా బాబు, 3000 ఇచ్చేద్దాం.
మరి మా గన్నుకు లైసెన్స్ లేదండి, కాలిస్తే కేసు లేదండి. మరి మా గన్నులో ఇప్పుడు బుల్లెట్లు పెడితే అర్ధరాత్రి 12 గంటలకు పేలుద్దండి. మరి అదే.
అయిపోయిందా?